ప్రకృతి ఎంత అందమైందంటే పరిశీలించేటువంటి దృష్టి ఉండాలి కానీ సౌందర్యానికి ప్రకృతిలో తక్కువ లేదు. కన్ను కలిగి మనం చూస్తే సౌందర్యవంతమైనటువంటి ఎన్నెన్నో రమణీయవంతమైనటువంటి దృశ్యాలు ప్రకృతిలో మనకు కనిపిస్తాయి. సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ అలలన్నీ కూడా ఓ మనం అనుకుంటాం ఏదో ఒక క్రమ పద్ధతి లేకుండా ఎలా పడితే అలా వచ్చేస్తున్నాయి అని. కాదు, అవన్నీ కూడా రకరకాల నర్తన భంగిమలో, నాట్య భంగిమలో అవి అలలు సముద్రంలో కొట్టుమిట్టాడుతూ ఉంటాయి. అలల విహారలస్య పరిహాసముగా ఒక కవి పద్యం రాస్తున్నాడంటే కూడా అందులో ఉన్నటువంటి పదములన్నీ కూడా ఆ అలలు సముద్రంలో ఏ విధంగా అయితే ఒకదాని వెంట ఒకటి తరుముకుంటూ వచ్చి సముద్రంలో ఇవన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయో ఆ మాదిరిగానే పదాలన్నీ కూడా వచ్చి పదబంధములన్నీ కూడా చిరునవ్వులు చిందిస్తూ ఒక పరిహాసం చేస్తున్నాయా అనేటువంటి విధంగా వాటి యొక్క విహరణ అంతా కూడా ఉంటుంది. అలల విహారలాస్య పరిహాసముగా పదబంధురమ్ము, అలల విహారలాస్య పరిహాసముగా పదబంధురమ్ము నా కలలకు రూపమిచ్చి, నా కలలకు రూపమిచ్చి కలకాలము సుందర భావ వైఖరి విలసిత మూర్తివంతముగా వెన్నెల నింపుచు పాఠకావళిన్ పలు విధమైన ఊహల ప్రవర్తిల చేయును సౌఖ్యమిచ్చుచున్. ఆ పద్యాలు చదువుతూ ఉంటే, ఆ పదబంధాలను పరిశీలిస్తూ ఉంటే ఎంత మనోహరంగా ఉంటుందంటే, సముద్రంలో ఉన్నటువంటి అలలు, ఆ అలజడి, అలల తరంగాలు, అలల జడి, అలజడి ఎంత మనస్సుని సంతోషింపజేస్తుందో, పరవశింపజేస్తుందో, ఆ మాదిరిగా ఈ పదబంధాలు కూడా ఈ పద్యాలు చదివినప్పుడు ఆ కవి మనసులో ఉన్నటువంటి భావ పరంపరను ఒక రూపానికి తీసుకొచ్చి ఒక ఒడ్డుకు చేర్చి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. అలల విహారలస్య పరిహాసముగా పదబంధురమ్ము నా కలలకు రూపమిచ్చి కలకాలము సుందర భావ వైఖరి విలసిత మూర్తిమంతముగ వెన్నెల నింపుచు పాఠకాళికిన్ పాఠకావళిన్ పలు విధమైన ఊహల ప్రవర్తిలజేయును సౌఖ్యమిచ్చుచున్.
పదబంధమ్ములు పిల్ల తెమ్మెరలుగా పదబంధమ్ములు పిల్ల తెమ్మెరలుగా పారాడి దీవించగా మొదముందున్ గదా మానసమ్ము. పదబంధమ్ములు పిల్ల తెమ్మెరలుగా పారాడి దీవించగా ముదముందున్ గద మానసమ్ము. రసమోహాబ్ధిలో గృంకి సొంపుదలిర్పన్ కమనీయ భావలహరీ భోగమ్ము సిద్ధింప సంపదలింపారగచేరి వాంగ్మనములన్ వర్తించు పద్యమ్ములై. పదబంధమ్ములు పిల్ల తెమ్మెరలుగా పారాడి దీవించుచున్ మొదముందున్ గదమానసమ్ము రసమోహాబ్ధిలో గృంకి సొంపుదలిర్పన్ కమనీయ భావలహరీ భోగమ్ము సిద్ధింప సంపదలింపారగచేరి వాంగ్మనములన్ వర్తించు పద్యమ్ములై. ఊహ పరిమళమ్ము ఊహ పరిమళమ్ము ఒక నవోఢగ ఆత్మను పల్కరించుచున్. ఊహ పరిమళమ్ము ఒక నవోఢగా ఆత్మను పల్కరించుచున్ సాహసయానమింపనర శౌర్యము చూపుచూ మోసులెత్తి సమ్మోహ పదావలంబన సమూహముగా మదిగిల్కరించి ఆవాహన జేయు సంగతుల బంధు సమంబుగా మనసమ్మునున్. ఊహ పరిమళము ఒక నవోఢగా ఆత్మను పల్కరించుచున్ సాహసయానమింపనర శౌర్యము చూపుచూ మోసులెత్తి సమ్మోహ పదావలంబన సమూహముగా మదిగిల్కరించి ఆవాహన జేయు సంగతుల బంధు సమంబుగ మానసమునన్. భావమనంత భాగ్య నివహం మది భావము అనంత భావ నివహం మది దొంతరయై వహించుచున్. భావము అనంత భాగ్య నివహం మది దొంతరయై వహించుచున్ త్రోవలెరుంగలేనటులు త్రోవ నిరుంగలేనటులు యదో విధి మానస సాగరమ్ములో యవ్వన శోభనుంది నడయాడెడి రీతి నటించి లాహిరీ భావిత సంప్రదాయ పరివర్తిత వాక్యములై రహించెడిన్.
భావము అనంత భాగ్య నివహం మది దొంతరయై వహించుచున్ త్రోవనెరుంగలేనటులు ఏదో విధి మానస సాగరములు యవ్వన శోభనుంది నడయాడెడరేతి నటించి లాహిరి భావిత సంప్రదాయ పరివర్తిత వాక్యములై రహించడిన్. రాగ పరంపరా కలిత రమ్యదుపాసన పల్లవింప రాగ పరంపరా కలిత రమ్యదుపాసన పల్లవింప సంయోగ విలాస భావగుణయుక్త పదామృత చిద్విలాసముల్ సంయోగ విలాస భావగుణయుక్త పదమృత చిద్విలాసముల్ నా గమనమునందు చిరునవ్వులు పూయుచు చేతనాఝరీ భోగములన్ ప్రపంచమున పుల్పు వహింపరచించి మించెడిన్. రగ పరంపరా కలిత రమ్యదుపాసన పల్లవింప సంయోగ విలాస భావగుణయుక్త పదామృత చిద్విలాసముల్ నా గమనమునందు చిరునవ్వుల పూయుచు చేతనాఝరీ భోగములన్ ప్రపంచమున పుల్పు వహింప రచించి మించెడిన్. పాతాళమున నుండి ఊర్ధ్వదిశగా పై పైకి రెట్టించుచున్ పాతాళమున నుండి ఊర్ధ్వదిశగా పై పైకి రెట్టించుచున్ శీతోష్ణములను అకళించుకొని వాసిన్గాంచి ఉత్తేజితంబై తాత్పర్య సుధా విధానమమరన్ పారాడుచున్ భావనాగీతముల్ ననలెత్తు నెమ్మదికే సంకేతమ్ములై వగ్జరిన్. పాతాళమున నుండి ఊర్ధ్వదిశగా పై పైకి రెట్టించుచున్ శీతోష్ణములన కళించుకొని వాసిన్గాంచి ఉత్తేజితంబై తాత్పర్య సుధా విధానమమరన్ పారాడుచున్ భావనాగీతమ్ముల్ ననలెత్తు నెమ్మదికి సంకేతమ్ములై వగ్జరిన్. పొన్నమిరేయి పొన్నమిరేయి చాంద్రమసి భోగ వికాసము సంతరించుచున్ పొన్నమిరేయి చంద్రమసి భోగ వికాసము సంతరించుచున్ మన్ననలుందు చందమున మనసమందున విందు చేయుచున్ మన్ననలుందు చందమున మానసమందున విందు చేయుచున్ కుర్ననలెత్తి మన్మధుని గూఢ శరాస్త్రములెక్కుపెట్టి క్రొన్ననలెత్తి మన్మధుని గూఢశరాస్త్రములెక్కుపెట్టి భాస్వన్నవభగ్య గౌరవ ప్రబంధములు ధృతిగా రహించెడిన్. పున్నమిరేయి చంద్రమసి భోగ వికాసము సంతరించుచున్ మన్ననలుందు చందమున మనసమందున విందు చేయుచున్ క్రొన్ననలెత్తి మన్మధుని గూఢ శరాస్త్రములెక్కుపెట్టి భాస్వన్నవభగ్య గౌరవ ప్రబంధములు ధృతిగా రహించెడిన్. మనసొక లోతుగల్గుగని మనసు ఒక లోతుగల్గుగని మన్నన చేయుచునుండ పెల్లుగా ననలెడలించు యోచనలు. మనసు ఒక లోతుగల్గుగని మన్నన చేయుచునుండ పెల్లుగా ననలెడలించు యోచనలు నాణ్యతనింత గడింపలేవు వాసనల నలంది నెమ్మది ప్రశాంతి హరించి మనోవిదారకం మొనరగజేయును అంతన ప్రమోదముగూర్చు విచిత్ర కేళికన్. మనసొక లోతుగల్గుగని మన్నన జేయుచునుండ పెల్లుగా ననలెడలించి పెల్లుగా ననలె పెల్లుగా ననలెడలించు యోచనలు నాణ్యతన్ పగడింపలేవు నాణ్యతనింత గణింపలేవు వాసనల నలంది నెమ్మది ప్రశాంతి హరించి మనోవిదారకం మొనరగజేయు అంతన ప్రమోదముగూర్చు విచిత్ర కేళికన్. సంద్రగుణానుశీల పరిషణ్మథనమ్మున సాంద్రగుణానుశీల పరిషన్మథనమ్మున మానసమ్ము పంచేంద్రియ రాగ సంగతుల సేకరణమ్మునరించుకొంచు బుద్ధీంద్రియ భాగ్యముంది కడు తృప్తిని పొందుచు భావలాహిరీ చంద్రికలన్ మెసంగుచు విశాల పదమ్మున సాగుచుండెడిన్. సాంద్రగుణానుశీల పరిషన్మధనమ్మున మనసమ్ము పంచేంద్రియ రాగ సంగతుల సేకరణమ్మునరించుకొంచు బుద్ధీంద్రియ భాగ్యముంది కడు తృప్తిని పొందుచు భావలహిరి చంద్రికలన్మెసంగుచు విశాల పదమ్మున సాగుచుండెడిన్.
భావావేశములెన్నియో భావావేశములెన్నియో సుడులుగా వర్తిల్లుచున్ మానసం భావేశించును మానసం భావేశించుచు పిండుచున్ జడులలో బంధించుచున్ జీవితం భావంతైన రుచించనట్లుగా ప్రజాబాహుళ్యమున్నేచి నిర్జీవం మౌగతి నేర్పరించుట మనశ్చింతానురూపమునౌ. భావావేశములెన్నియో సుడులుగా వర్తిల్లుచున్ మానసం భావేశించుచు పిండుచున్ జడులలో బంధించుచున్ జీవితం భావంతైన రుచించనట్లుగా ప్రజాబాహుళ్యమున్నేచి నిర్జీవం మౌగతి నెర్పరించుట మనశ్చింతానురూపమునౌ. ఒక దృశ్యమును ఒక దృశ్యమును నాదమున్ మరియు అత్యుత్సాహ ఘట్టము ఒద్దిక నీ మానస వీణ తాకునెడలన్. ఒక దృశ్యమును నాదమున్ ఒక దృశ్యమును నాదమున్ మరియు నత్యుత్సాహ ఘట్టము ఒద్దిక నీ మానస వీణ తాకునెడలన్ దివ్యానుభూతుల్ కళాత్మక రూపమున ముద్రితం మగుచు సంభావ్యమునై ఊహలన్ ప్రకటించున్ రసవాగ్విధాన గరిమన్ రాజిల్లు శబ్దంబులన్. ఒక దృశ్యమును నాదమున్ మరియు అత్యుత్సాహ ఘట్టము ఉద్దిక నీ మానస వీణ తాకు నెడలన్ దివ్యానుభూతుల్ కళాత్మక రూపమున ముద్రితం మగుచు సంభావ్యమునై ఊహలన్ ప్రకటించున్ రసవాగ్విధాన గరిమన్ రాజిల్లు శబ్దంబులన్. సుమధురమైన ఊహలు సుమధురమైన ఊహలు యశోన్నతి గోర్చడి వాగ్విలాసమై సుమధురమైన ఊహలు యశోన్నతి గోర్చడి వాగ్విలాసమై ప్రమదమసంగు నెల్లరకు భాగ్యమనన్ రహించి శాంతిపూర్ణముగా విశేష సంబరములన్ సమకూర్చుచు సంఘమందు కూరిమి జతచేయుచున్ కడువరిష్టములయ్యడు సుప్రసిద్ధమై సుమధురమైన ఊహలు యశోన్నతి గూర్చడి వాగ్విలాసమై ప్రమదమసంగునెల్లరకు భాగ్యమనన్ రహించి శాంతిపూర్ణముగా విశేష సంబరములన్ సమకూర్చుచు సంఘమందు కూరిమి జత చేయుచున్ కడు వరిష్టములయ్యడు సుప్రసిద్ధమై. స్వస్తి.